ఇప్పుడే అందిన వార్త విషాదం. హైదరాబాద్లో గోడ కూలి ఏడుగురు అకాల మృతి అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా వరకు చూడడానికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నా దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ చేసిన వారు. హైదరాబాద్ మహానగరంలో ఘోర ప్రమాదం జరిగింది. గోడ కూలి ఏకంగా ఏడుగురు మృతి చెందారు. ఈ ఘటన మంగళవారం రాత్రి హైదరాబాద్ లో చోటు చేసుకుంది. ఈ ఘటన వివరాలు ఇలా ఉన్నాయి. హైదరాబాద్ లోని బాచుపల్లిలో ఘోర ప్రమాదం జరిగింది. భారీ వర్షాలకు నిర్మాణంలో ఉన్నటువంటి అపార్ట్మెంట్ గోడ కూలి ఏకంగా ఏడుగురు కార్మికులు మృతి చెందారు. ఈ మృతులు ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన వారిగా పోలీసులు అయితే గుర్తించారు. అలాగే మృతుల్లో మహిళ, నాలుగు సంవత్సరాల బాలుడు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇక దీనిపైన కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ సంఘటనపై ఇంకా వివరాలు తెలియాల్సి అయితే ఉంది. కాగా నిన్న రాత్రి నుంచి హైదరాబాద్ మహానగరంలో విపరీతంగా వర్షాలు కురుస్తున్నాయి సంగతి తెలిసిందే. హైదరాబాద్లో కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వర్షాలు ఉన్నాయి. మరో నాలుగు రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుందని హెచ్చరించింది వాతావరణ శాఖ.